కాకినాడ ఎంపీగా పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. అలాగే దీంట్లో నిజమెంత ఉన్నదనే విషయం ఇప్పుడు చర్చిస్తాము. ఇప్పుడే Bjp, Janasena, tdp యొక్క పొత్తు ఖరారైనట్టుగా tdp కి చెందిన ఒక ఎంపీ గారు మీడియాకు చెప్పడం జరిగింది. అలా చెప్తూ వారు చెప్పిన విషయం కూడా ఏంటి అంటే, ఇంకా సీట్ల సర్దుబాటులో క్లారిటీ వచ్చింది కానీ ఎవరెవరు పోటీ చేస్తారు అనే అభ్యర్థుల ప్రకటన ఇంకొంత టైం పడుతుంది అని చెప్పారు. కానీ ఇంతలోనే కొన్ని న్యూస్ ఛానళ్ళు pawan kalyan గారు ఎంపీ అభ్యర్థిగా కాకినాడ నుంచి పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే రెండు ఎంపీ స్థానాలు జనసేనకి ఇస్తారనే విషయంలో ఈ యొక్క విషయాన్ని హైలైట్ చేస్తూ చెప్తున్నారు. కానీ నిజానికి ఒక పార్టీ అధినేతగా ఉన్న pawan kalyan గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి అక్కడికి వెళ్ళారనుకోండి, గెలుస్తారనుకోండి, గెలిచిన తర్వాత అక్కడికి వెళ్తే ఇక్కడ పార్టీ నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి అందుకు మ్యాక్సిమం ఈ యొక్క ఆప్షన్ని అతను తీసుకోకపోవచ్చు pawan kalyan గారు. ఎందుకంటే ఎంపీగా వెళితే సెంట్రల్ గవర్నమెంట్ సైడు అక్కడ కంపల్సరీగా bjp ఆంధ్ర వాళ్ళకి ఒక మినిస్ట్రీ పోస్ట్ అయితే ఇవ్వగలుగుతారు, లేదా రెండైనా వస్తాయి. ఈ సమయంలో కొన్ని bjp కి పోతుంది, అలాగే ఎక్కువ ఫేవర్గా ఉండే పవన్ కళ్యాణ్కి ఒక మినిస్ట్రీ పోస్ట్ కూడా వస్తుంది. సో మనం గతంలో చూసుకుంటే చిరంజీవి గారు కూడా మనకి అప్పుడు ఎంపీగా వెళ్ళి అట్లాగే మంత్రి కూడా అయ్యారు కదా, అప్పుడు అది విలీనం చేసి వెళ్ళారు. కానీ ఇక్కడ ఆల్రెడీ ఒక పార్టీని నడుపుతున్న సమయంలో ఎంపీగా పోటీ చేసే సాహసం అయితే pawan kalyan గారు చేయకపోవచ్చని.